Hello friends, welcome to మన ఛానల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం friends. I'm Suresh Kalyan and with me real talks and real growth will begins. So friends, first of all మీ అందరికీ చాలా చాలా thanks friends. And చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నాకు చాలా సపోర్టింగ్ చేస్తున్నారు. అండ్ ఈవెన్ మన ఛానల్ వచ్చేసి 250 సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ క్రాస్ అయ్యాము ఫ్రెండ్స్. అండ్ ఇది కేవలం మీ సపోర్ట్ వల్లనే ఫ్రెండ్స్. అండ్ మన వీడియోస్ మాత్రం చాలా చాలా మంది చూస్తున్నారు. అండ్ అఫ్ కోర్స్ అవును, నేను తెలుగులో తక్కువగా వీడియోస్ చేస్తున్నాను, బట్ ఇప్పటి నుంచి నేను మన ఛానల్లో కంటెంట్ మొత్తం ఇంకా తెలుగులోనే నేను చెప్పాలని డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. అండ్ ముందుగా సో మీ అందరికీ చాలా చాలా thanks friends. So మనము అబౌవ్ 300కి దగ్గరగా ఉన్నాము ఫ్రెండ్స్. సో మీరు నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పోయేది ఏముంది ఫ్రెండ్స్, ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేస్తే
కొంచెం మోటివేట్ అవుతాను ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ప్రీ డిపార్చర్ కోర్స్. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ 2026 లేదా 2027లో కానీ మాల్టాకి రావడానికి ప్లాన్ చేస్తున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం మీకోసం తప్పక చూడండి. అండ్ ఒకవేళ మీ ఫ్రెండ్స్ మాల్టాకి ప్లాన్ చేస్తున్నట్టయితే ప్లీజ్ ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. సో టాపిక్ ఏంటంటే, మాల్టా వచ్చేసి ఒక కోర్స్ అయితే రిలీజ్ చేసింది అనమాట. Previously last year skill pass ఏ విధంగా, స్కిల్ పాస్ కోర్స్ ఏ విధంగా అయితే రిలీజ్ చేసిందో, అండ్ ఇదే కమింగ్ ఇయర్లో 2026లో జనవరి 5 నుంచి ఇంకొక కోర్స్ని అయితే రిలీజ్ చేయబోతుంది. ఆ కోర్స్ పేరే ప్రీ డిపార్చర్ కోర్స్. ఈ కోర్స్ మాత్రం ప్రతి ఒక్కరూ చేయాలి. ఎవరైతే ఫస్ట్ టైం వీసా కోసం అప్లికేషన్ వేసుకుంటారో, నేను చెప్పేది కేవలం వర్క్ వాళ్ళకి మాత్రమే, ఓన్లీ వర్క్ వీసాస్ ఎవరైతే మాల్టాలో వచ్చి వర్క్ చేద్దాం అనుకుంటున్నారో ఈ వీడియో మాత్రం వాళ్ళకి మాత్రమే యూస్ఫుల్ అవుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మాల్టాలో ఎవరైతే జాబ్ చేయాలనుకుంటున్నారో, మాల్టాకి ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో మాత్రం చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం ఎవరైతే లైక్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారో మాల్టాకి రావడానికి వర్క్ పర్మిట్స్ కోసము, వీసాస్ కోసం ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో ఏజెంట్స్ తోటి, కన్సల్టెంట్స్ తోటి friends, so please be careful. మీరు అమౌంట్స్ కట్టక ముందుకు అంతకన్నా ముందు మీరు చేయవలసిన ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, ఫస్ట్ మీరు ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా తెలుసుకోండి ఫ్రెండ్స్. అండ్ దాని తర్వాతనే మీరు ఏ కన్సల్టెంట్స్ దగ్గర కన్నా జెన్యూన్ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళండి, జెన్యూన్ ఏజెంట్స్ దగ్గరికి వెళ్ళండి. అండ్ స్కామ్స్ చాలా జరుగుతున్నాయి friends, so please be careful. నేను మరొక వీడియో అయితే నేను చేయబోతున్నాను స్కామ్స్ గురించి అండ్ వాటి గురించి. అండ్ ఎస్, అవంతా పక్కన పెడదాము, అదంతా అనదర్ వీడియోలో నేను చెప్తాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రీ డిపార్చర్ కోర్స్ గురించి నేను డీటెయిల్గా చెప్పబోతున్నాను friends. So please do not skip this video. So మీకు ఈ వీడియో కంప్లీట్గా అర్థం కావాలి అంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, సో ప్రీవియస్లీ అయితే లైక్ 2025లో కానీ 2024 బిఫోర్ 2023 మాల్టాకి రావడానికి వర్క్ పర్మిట్స్కి, వీసా ప్రాసెస్కి చాలా చాలా ఈజీగా ఉండేది ఫ్రెండ్స్. బట్ చాలా స్ట్రిక్ట్గా అవుతున్నాయి rules and regulations and immigrations policies and government things చాలా చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ అదే విధంగా ఇక్కడ మాత్రం సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్, సో ఈ ప్రీ డిపార్చర్స్ కోర్స్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కానీ వితౌట్ ఈ కోర్సు సర్టిఫికేట్ లేకుండా మాత్రం వీసాస్ అయితే 100%గా సక్సెస్ఫుల్ కావు ఫ్రెండ్స్. ఈ కోర్స్ సర్టిఫికేట్ ఉంటేనే మీరు మాత్రము వీసాకి అప్లై చేసుకోవడానికి లేదా వీసా అప్రూవ్ కావడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు మాత్రం 100% ప్రీ డిపార్చర్ కోర్స్ అనేది చేయాలి. అండ్ ఆ కోర్స్లో మోడ్యూల్స్ ఏమేమి ఉంటాయి, ఆ ఫీజు ఎలా ఉంటుంది, ఫీజు ఎంత ఉంటుంది అండ్ ఎంత టైం వరకు ఎలా ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్సైట్గా ఫీల్ అవుతుంటే జస్ట్ ఒక కామెంట్లో మెన్షన్ చేయండి. మీరు మాల్టాకి రావాలనుకుంటే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, planning to come to Malta అని. సో చూద్దాము ఎంతమంది మీలో మాల్టాకి రావాలని అండ్ యూరోప్లో లైఫ్ స్టైల్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారో. సో ప్లీజ్ మీకు ఒకవేళ యూరోప్లో ఏ కంట్రీలో మీరు వెళ్ళాలనుకుంటున్నారో, మీరు ఏ కంట్రీ అయితే మీకు ఇష్టమో లేదా ఏ కంట్రీలో మీరు ఇప్పుడు ఉన్నారో, ఒకవేళ మీరు యూరోప్లో ఉంటే కామెంట్ చేయండి ఏ కంట్రీలో మీరు ఉన్నారో. ఎంతమందికి మీలో యూరోప్ అంటే ఇంట్రెస్ట్ ఉందో తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ దాన్ని బట్టి నేను కంటెంట్ కూడా అలా ఇవ్వడానికి చూస్తాను. మీకు ఎక్కువగా ఏ కంటెంట్ కావాలో ఆ కంటెంట్ కావాలో మీకు ఆ కంటెంట్ నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము ఈ కోర్స్ పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఏంటంటే ఈ కోర్స్ టైటిల్ వచ్చేసి pre departure course. Okay friends, and మనకి ఇది ఎక్కడ అవైలబుల్ గా ఉంటుంది అంటే సేమ్ మన skill pass, Malta skill pass official website లో ఇది అవైలబుల్ గా ఉంటుంది. ఇది ఓన్లీ January 5th, 2026 నుంచి మాత్రము ఇది లాంచ్ చేస్తారు. అండ్ January 5th నుంచి మనకు స్కిల్ పాస్ వెబ్సైట్ లో మనకు ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. అండ్ అలాగే ఫీజు విషయంకి వస్తే ఫ్రెండ్స్, సో మనము ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్ మనకు రిజిస్ట్రేషన్ ఫీజ్ మొత్తము €250 అన్నమాట. సో ఇది అప్రాక్సిమేట్లీ 23,000 నుంచి 25,000 మధ్యలో ఉంటుంది అనమాట. Approximately according to the exchange rate €250 అయితే ఛార్జ్ అవుతుంది అన్నమాట. ఇది మనము స్కిల్ పాస్ వెబ్సైట్ లో ఇది మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నమాట. అండ్ అలాగే ఈ కోర్స్లో వచ్చేసి మొత్తము ఈ రెండు మేజర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ అలాగే ఫ్రెండ్స్ ఈ ప్రీ డిపార్చర్స్ కోర్స్ అనేది కంప్లీట్ గా 100% ఆన్లైన్ అనమాట. సో ఈ కోర్స్ వచ్చేసి మీరు ఇండియాలో ఉన్నా కానీ, నేపాల్ కానీ, లేదా ఒకవేళ మీరు దుబాయ్లో ఉన్నా కానీ, ఒమాన్లో ఉన్నా కానీ, ఖతార్లో కానీ, ఎక్కడైనా బెహ్రన్, ఈవెన్ ఇంక్లూడింగ్ బెహ్రన్లో ఉన్నా కానీ, ఎక్కడి నుంచైనా సరే ఫ్రెండ్స్ మీరు ఈ కోర్స్ అయితే 100% ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నమాట. అండ్ అలాగే ఒకవేళ మీరు ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ అనేది చెయ్యకపోతే ఫ్రెండ్స్ మీకు వీసా అనేది రాదు ఫ్రెండ్స్. ఈ ప్రీ డిపార్చర్ సర్టిఫికేట్ లేకపోతే మీకు 100% వీసా రిజెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇదే ఈ కొత్త రూల్. సో ఎవరైతే 2026 లేదా 2027లో మాల్టాకి రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రము మీ ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ అయితే పక్కా చేయాలి. ఎవరికైతే ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ కేవలం ఓన్లీ థర్డ్ కంట్రీ నేషనల్ వాళ్ళకి మాత్రమే ఇది అప్లికేబుల్ అవుతుంది అన్నమాట.
యూరోప్లో ఉండే వాళ్ళు, లైక్ యూరోపియన్ కంట్రీస్ వాళ్ళకి ఈ ప్రీ డిపార్చర్స్ కోర్స్ అనేది ఉండదు. కేవలం థర్డ్ కంట్రీ నేషనల్ వాళ్ళకి మాత్రమే ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ అనేది ఉంటుంది అన్నమాట. సో థర్డ్ కంట్రీ నేషనల్స్ ఎవరంటే ఇండియన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ అండ్ ఫిలిప్పీన్స్ కానీ, so and so countries. So వీళ్ళు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మాల్టాలో ఒకవేళ జాబ్ చేయాలి అనుకుంటే వాళ్ళు మాత్రము ఈ ప్రీ డిపార్చర్స్ కోర్స్ అనేది తప్పనిసరిగా చేయాలి friends. And first time single permit apply చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ కోర్సు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ సర్టిఫికేట్ లేకుండా మీకు వీసా అయితే రాదు. అది ఈ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ కోర్స్ వచ్చేసి January 5, 2026లో స్కిల్ పాస్ అఫీషియల్ వెబ్సైట్లో ఈ కోర్స్ వచ్చేసి ఓపెన్ అవుతుంది అన్నమాట. అండ్ 1 March 2026 నుంచి మీకు ఈ ప్రీ డిపార్చర్ సర్టిఫికేట్ లేకపోతే ఐడెంటిటీ మాల్టా డైరెక్ట్గా మీ అప్లికేషన్ మాత్రం రిజెక్ట్ చేస్తుంది. ఇది మాత్రం 100%గా ఈ మాల్టా గవర్నమెంటే చెప్తుంది అనమాట ఫ్రెండ్స్. అదే విధంగా ఈ కోర్స్ వచ్చేసి మొత్తము 20 అవర్స్ అన్నమాట. మీకు మోడ్యూల్స్ ఇవన్నీ మీరు ప్రిపరేషన్ చేసుకోవడానికి మీకు 20 అవర్స్ పడుతుంది. అండ్ అదే విధంగా మీరు ఎప్పుడైతే ఈ ప్రీ డిపార్చర్ కోర్స్ ఎన్రోల్ చేసుకుంటారో ఆ రోజు నుంచి మీకు 42 డేస్ మీకు టైం ఉంటుంది అనమాట. అంటే విత్ ఇన్ these 42 డేస్లో మీరు ఈ కోర్స్ ఫినిష్ చేయాలి. లేకపోతే మీ కోర్స్ అనేది ఆటోమేటిక్గా ఎక్స్పైర్ అయిపోతుంది. అండ్ అదే విధంగా వన్స్ మీరు ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ దానికి ఎక్స్టెండ్ చేసుకోవడానికి మళ్ళీ దానికి ప్రత్యేకంగా మళ్ళీ మనం అడిషనల్ ఛార్జ్ అనేది పే చేసుకోవాలి ఫ్రెండ్స్. సో అందుకే చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే మీరు రిజిస్టర్ చేసుకుంటారో మీకు 42 డేస్ టైం ఉంటుంది. ఆ 42 డేస్ ఏదైతే టైం ఉంటుందో ఆ 42 డేస్లో మీరు మాత్రం ఈ కోర్స్ని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేయాలి. ఈ కోర్స్ వచ్చేసి రెండు మోడ్యూల్స్లో డివైడ్ చేశారు అన్నమాట. సో ఒకటి వచ్చేసి living and working in Malta. And ఈ కోర్స్ వచ్చేసి 10 అవర్స్ నుంచి 12 అవర్స్ టైం ఉంటుంది అప్రాక్సిమేట్లీ. మీకు ఈ మోడ్యూల్లో వచ్చేసి 5 టాపిక్స్ అయితే మీరు నేర్చుకోవాలి. సో ఈ 5 టాపిక్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము ఫ్రెండ్స్. అండ్ ఒకటి వచ్చేసి Maltese culture and Second topic వచ్చేసి హౌస్ రెంట్ ఎలా తీసుకోవాలి మాల్టాలో, బడ్జెట్ గురించి.
Basic laws.
థర్డ్ వన్ వచ్చేసి మాల్టాలో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ గురించి, అంటే like Malta public transportation buses వాటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. అండ్ ఫోర్త్ టాపిక్ వచ్చేసి మాల్టాని ఏ విధంగా క్లీన్ గా ఉంచాలి అండ్ మాల్టాని ఏ విధంగా సేఫ్ గా ఉంచాలి. ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి సొసైటీలో అంటే మాల్టా కమ్యూనిటీలో ఏ విధంగా బిహేవ్ చేయాలి అనే ఈ 5 టాపిక్స్ మాత్రము ఫస్ట్ మాడ్యూల్లో ఉంటుందన్నమాట. ఈ మాడ్యూల్ ఫినిష్ చేయడానికి మీకు 10 అవర్స్ నుంచి 12 అవర్స్ మీరు మొత్తము చదువుకోవాలి అనమాట. ఈ మాడ్యూల్ ప్రిపరేషన్ చేసుకోవాలి అనమాట. సో ఇది మీరు ఫినిష్ చేసిన తర్వాతకి సెకండ్ మాడ్యూల్ కూడా ఉంటుంది. సెకండ్ మాడ్యూల్ వచ్చేసి rights and obligations at work. ఈ మాడ్యూల్ కూడా అప్రాక్సిమేట్లీ 10 అవర్స్ నుంచి 12 అవర్స్ మారుతుంది అనమాట మీరు ఇవి కంప్లీట్ గా చదవడానికి. ఓకే, ఈ సెకండ్ మాడ్యూల్ లో కూడా మనకు 4 టాపిక్స్ అయితే మనకు కవర్ అవుతాయి. సో టాపిక్ ఒకటి వచ్చేసి సాలరీ గురించి, అంటే మనకు మాల్టా సాలరీ, మీకు వచ్చే సాలరీ గురించి అండ్ ఓవర్ టైం గురించి ఉంటుంది. అలాగే లీవ్స్ గురించి మాత్రం మీకు ఉంటుంది అనమాట.
అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి health and safety rules. And third topic వచ్చేసి మీకు ఎంప్లాయర్ ఎక్స్ప్లోటేషన్ చేస్తే ఎక్కడ కంప్లైంట్ చేయాలి అనేది. అండ్ ఎక్స్ప్లోయిటేషన్ అంటే ఏంటంటే ఒకవేళ మీ ఎంప్లాయర్ కానీ మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా ఎక్కువగా వర్క్ చేయించుకోవడం, అంటే అకార్డింగ్ టు మాల్టా రూల్ ఒక 40 అవర్స్ ఫుల్ టైమర్ వీక్లీ చేయాలి అనమాట. కానీ మీ జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్నవి కాకుండా ఇంకా వేరే టాస్క్స్ ఇవ్వడం కానీ, ఇలాంటివి మీ కాంట్రాక్ట్ని వైలేట్ చేయడం కానీ, ఇలాంటివి చేస్తే మీరు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలో వాటి ఇన్ఫర్మేషన్ గురించి ఈ టాపిక్లో అయితే మీకు కవర్ అవుతుంది అనమాట. And the fourth topic, final topic, work place behaviour and hygiene అనమాట. ఈ టాపిక్స్ అయితే చాలా కామన్ ఫ్రెండ్స్. అండ్ సో ఇవి బేసిక్ కామన్ 4 టాపిక్స్ వచ్చేసి మీకు ఈ సెకండ్ మాడ్యూల్లో అయితే కవర్ అవుతాయి అనమాట. సో మీకు first module and second module ఈ 2 మాడ్యూల్స్కి కలిపి మీకు అప్రాక్సిమేట్లీ 20 అవర్స్ నుంచి 22 అవర్స్ మాత్రము అప్రాక్సిమేట్లీ నేను చెప్తున్నాను. ఇంత టైం అయితే మీరు స్పెండ్ చేయాలి చాలా ప్రిపరేషన్ కోసము. అండ్ వన్స్ మీరు 100%గా ప్రిపరేషన్ చేసుకున్న తర్వాతకి మీకు చిన్న చిన్న మాక్ టెస్ట్లు అయితే మీకు కోర్స్ మాడ్యూల్స్ లోపలే ఉంటాయి. అండ్ చిన్న చిన్న టాస్క్స్ కూడా ఉంటాయి. మీరు పక్కా ఫోకస్గా అన్ని ప్రాపర్గా చదువుకొని మంచిగా ప్రిపరేషన్ చేసుకొని ఆ టాస్క్ మీరు ఫినిష్ చేసుకొని అదే విధంగా మాక్ టెస్ట్ కూడా ఫినిష్ చేయాలి అనమాట. వన్స్ మీరు ఇదంతా పర్ఫెక్ట్ చేసుకొని మీకు 100% కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాతకి మీరు ఫైనల్ టెస్ట్ కు వెళ్ళాలి అనమాట. మీరు చాలా ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. అండ్ మీరు ఎక్కడ ప్రిపరేషన్ చేసుకుంటారు అంటే ఇది 100% మొత్తము స్కిల్ పాస్ అఫీషియల్ వెబ్సైట్ పోర్టల్లోనే ఉంటుంది అనమాట. అవన్నీ మీరు స్టెప్ బై స్టెప్ వీడియోస్, మీ పీడిఎఫ్స్ ఉంటాయి, క్విజెస్ ఉంటాయి, షార్ట్ టాస్క్స్ కూడా ఉంటాయి. సో మీరు ఇవన్నీ 100% సక్సెస్ఫుల్ గా ప్రిపరేషన్ చేసుకొని 100% కాన్ఫిడెంట్ గా ఉన్న తర్వాతే మీరు ఫైనల్ టెస్ట్ కి వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ ఫైనల్ టెస్ట్ వచ్చేసి 2 పార్ట్స్ గా డివైడ్ చేశారు. నెంబర్ 1 వచ్చేసి ఆన్లైన్ క్విజ్ అన్నమాట. అండ్ నెంబర్ 2 వచ్చేసి 20 minutes online live interview ఉంటుందన్నమాట. సో మీకు ఈ 2 పార్ట్స్ మీరు క్లియర్ చేయాలి. సో మీ ఈ 2 పార్ట్స్ మొత్తము మీకు బేసిక్ కమ్యూనికేషన్స్ గురించి ఉంటుంది. అండ్ మీరు ఏవైతే టాపిక్స్ మీరు నేర్చుకున్న మాడ్యూల్స్ నుంచి మాత్రమే మీకు క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. అండ్ అదే విధంగా మీరు ఈ కోర్స్ అంటే ఈ 2 part 1 and part 2 online quiz and online 20 minutes live interview మీరు ఇది ఫినిష్ చేస్తేనే మీకు ఒకవేళ ఇందులో మీరు పాస్ అయితేనే మీకు డిజిటల్ సర్టిఫికేట్ అనేది రిలీజ్ అవుతుంది. వన్స్ ఆ రిలీజ్ అయిన సర్టిఫికేట్ మీరు వీసా అప్లికేషన్లో మీరు అటాచ్ చేసి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్, సో ప్లీజ్ మీరు కామెంట్ సెక్షన్ ఉంది అండ్ కామెంట్ సెక్షన్ మీకు ఓపెన్గా ఉంటుంది, ఎప్పుడైనా సరే మీరు కామెంట్ చేయండి. సో నేను మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను అండ్ మీకు రిప్లై ఇస్తాను అన్నమాట. సో ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైతే మాల్టాకి రావాలనుకుంటున్నారో, ప్లాన్ చేస్తున్నారో 2026 కానీ 2027 కానీ, సో ఫ్రెండ్స్, సో ప్లీజ్ ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది ఫ్రెండ్స్. సో సో ఫ్రెండ్స్, మీకు మాత్రం ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఫ్రెండ్స్, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోని లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో, సో ఫ్రెండ్స్ మీకు కూడా చెప్తున్నాను, సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సో మీరు కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇచ్చారనుకోండి ఫ్రెండ్స్, సో నాకు కొంచెం మోటివేట్గా అనిపిస్తుంది. సో మీ చిన్న సపోర్ట్ వల్ల, మీ సబ్స్క్రైబ్ అండ్ మీ లైక్ వల్ల నాకు కొంచెం మోటివేట్ అవుతుంది. అండ్ నేను ఇంకా మరిన్ని వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ రియాలిటీ ఇన్ఫర్మేషన్ అనేది నేను షేర్ చేస్తాను. ఏదో ఒక వీడియో ఎవరికో ఒకరికి చాలా మందికి యూస్ఫుల్ అవుతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. సో మీకు నా ఛానల్ కంటెంట్ కానీ నా వీడియోస్ కంటెంట్ మీకు నచ్చితే ఫ్రెండ్స్, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క చిన్న సబ్స్క్రైబ్ ఒక పర్సన్కి మోటివేట్ చేయడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో అది మాత్రం ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా ఫ్రెండ్, సో అది కేవలం మేబీ నువ్వు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చాలా మోటివేట్ అవుతాను. అండ్ నేను మరింత కొత్త కంటెంట్తో అండ్ మంచి మంచి కంటెంట్తో నేను మీ ముందుకు వస్తానని, సో ఇది మాత్రం 100% నేను చెప్తున్నాను friends. So friends, thank you so much for watching my videos and subscribing my channel friends. And so take care friends, and take care of yourself and take care of your families and have a good health. Thank you so much for watching my video friends, and thank you for your time. And once again, thank you for subscribing my video, and I wish you very good luck for your next one. Thank you.
Thanks bro.